ప్రియులారా, ఒక సందర్భంలో ఒక బ్రదర్ నాకు కాల్ చేసి ఇస్కరియోతు యూదా పరలోకానికి వెళ్తాడా లేదంటే నరకానికి వెళ్తాడా అని ప్రశ్నించాడు. ఆ రోజున ఆ బ్రదర్తో నెట్వర్క్ ప్రాబ్లం వల్ల పూర్తిగా మాట్లాడలేకపోయాను. అయితే ఈ రోజున ఆ ప్రశ్నకు జవాబుగా ఇస్కరియోతు యూదా గురించి మూడు విషయాల్ని మనం ధ్యానించబోతూ ఉన్నాం. మొదటిది, ఇస్కరియోతు యూదాలో ఉన్నటువంటి సుగుణాలు లేదా ఆధిక్యతలు ఏమిటి? రెండోదిగా ఇస్కరియోతు యూదాలో ఉన్నటువంటి దుర్గుణాలు ఏమిటి? మూడోదిగా ఇస్కరియోతు యూదా పోగొట్టుకున్నటువంటి అమూల్యమైన విషయాలు ఏమిటి అని చెప్పేసి ఈ మూడు విషయాల్ని ఈ రోజున స్పష్టంగా ధ్యానించబోతూ ఉన్నాం. ముందుగా మనము ఇస్కరియోతు యూదా పేరు బైబిల్ గ్రంథంలో ఎన్నిసార్లు ప్రస్తావించడం జరిగినది అని ఆలోచన చేసినట్లయితే మనకు బైబిల్ గ్రంథంలో ఇస్కరియోతు యూదా పేరు 11 సార్లు ప్రస్తావించబడినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. 12వసారి కూడా ఇస్కరియోతు కాని యూదా అని చెప్పేసి ప్రస్తావించబడినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇంకా మనము ఇస్కరియోతు యూదా యొక్క తండ్రి పేరును గనక ఆలోచన చేసినట్లయితే సీమోను. ఆ మాటలు మనకి యోహాను సువార్త 13వ అధ్యాయము 2వ వచనంలో, అంతేకాకుండా 26వ వచనంలో కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇస్కరియోతు అంటే అర్థమేమిటి అని కూడా మనం ఆలోచన చేసినట్లయితే ఇస్సా ప్లస్ కెరియోతు. ఇస్సా అంటే స్త్రీ అని చెప్పేసి అర్థము, కెరియోతు అనేది ఇస్కరియోతు యూదా యొక్క స్వగ్రామం పేరు. ఆ యొక్క గ్రామం పేరు మనకు బైబిల్ గ్రంథంలో 3 సార్లు కనిపిస్తూ ఉంటుంది. మొదటిసారి యెహోషువ గ్రంథము 15వ అధ్యాయము 25వ వచనంలో, రెండవసారి ఇర్మియా గ్రంథము 48వ అధ్యాయము 23వ వచనంలో, మూడవసారి ఆమోసు గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనంలో 3 సార్లు మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి ప్రియులారా, కెరియోతు గ్రామానికి ప్రస్తుతం ఉన్నటువంటి పేరేమిటి అంటే ఎల్ కురియాతేన్. ఇప్పుడు ఆ నామంతో పిలువబడుతూ ఉన్నది. చూడండి ప్రియులారా, ఈ సమయంలో మనము ఇస్కరియోతు యూదాలో ఉన్నటువంటి సుగుణాలను లేదా ఆధిక్యతలను గురించి గనక ధ్యానించినట్లయితే, ఒకప్పుడు ఇస్కరియోతు యూదా మొట్టమొదటిగా మత్తయి సువార్త 10వ అధ్యాయము 2వ వచనం నుండి 4వ వచనం వరకు, అదేవిధంగా మార్కు సువార్త 3వ అధ్యాయం 13వ వచనం నుండి 19వ వచనం ప్రకారం ఇస్కరియోతు యూదా అపోస్తలుడు. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే మత్తయి సువార్త 10వ అధ్యాయం 20వ వచనం ప్రకారం ఇస్కరియోతు యూదా దేవుని ఆత్మచేత నింపబడినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉంటాడు. మూడోదిగా మనం గమనించినట్లయితే మత్తయి సువార్త 10వ అధ్యాయం 16వ వచనం ప్రకారం ఇస్కరియోతు యూదా దొరికిన గొర్రె వంటి వాడుగా మనకు కనిపిస్తూ ఉంటాడు. చూడండి ప్రియులారా, నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే మార్కు సువార్త 3వ అధ్యాయం 13వ వచనం నుండి 15వ వచనం ప్రకారం ఇస్కరియోతు యూదా సువార్తికునిగా అభిషేకం పొందినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉంటాడు. ఐదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే మత్తయి సువార్త 10వ అధ్యాయం మొదటి 8 వచనాల ప్రకారం ఇస్కరియోతు యూదా దేవుని శక్తిని పొందినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉంటాడు. ఆరోదిగా మనం ఆలోచన చేసినట్లయితే మార్కు సువార్త 6వ అధ్యాయం 7వ వచనం నుండి 13వ వచనం ప్రకారం, అదేవిధంగా లూకా సువార్త 9వ అధ్యాయం 6వ వచనం నుండి 10వ వచనం వరకు మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే ఇస్కరియోతు యూదా సువార్తికుడిగా, అంతేకాకుండా అనేకులను స్వస్థపరిచినట్లుగా, అంటే స్వస్థపరిచే వరాన్ని పొందుకున్నటువంటి వ్యక్తిగా, అద్భుతాలను చేసేటువంటి అధికారాన్ని పొందుకున్నటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉంటాడు. ఏడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యోహాను సువార్త 17వ అధ్యాయము మొదటి 2 వచనాల ప్రకారం ఇస్కరియోతు యూదా నిత్య జీవాన్ని పొందుకున్నటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉంటాడు. ఎనిమిదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యోహాను సువార్త 4వ అధ్యాయము మొదటి 3 వచనాల ప్రకారం ఇస్కరియోతు యూదా అనేకులకు బాప్తిస్మం ఇచ్చినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, తొమ్మిదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే లూకా సువార్త 10వ అధ్యాయం 20వ వచనం ప్రకారం ఇస్కరియోతు యూదా రక్షింపబడి జీవగ్రంథమందు పేరు కలిగినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉంటాడు. అంతేకాకుండా పదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే మార్కు సువార్త 3వ అధ్యాయం 13, 14 వచనాలు, అదేవిధంగా మత్తయి సువార్త 10వ అధ్యాయం మొదటి వచనం ప్రకారం ఇస్కరియోతు యూదా స్వస్థపరిచే అధికారం, అంతేకాకుండా అద్భుతాలను చేసేటువంటి అధికారం పొందుకున్నటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉంటాడు. 11వదిగా మనం ఆలోచన చేసినట్లయితే మత్తయి సువార్త 19వ అధ్యాయం 28వ వచనం ప్రకారం యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులను ఉద్దేశించి మాట్లాడినటువంటి మాట ఏమిటి అంటే, వారందరికీ పరలోకములో సింహాసనాలు ఉన్నట్లుగా ప్రభువు మాట్లాడాడు. అంటే ఇస్కరియోతు యూదాకు కూడా పరలోకంలో సింహాసనం ఉన్నట్లుగా మనకు అర్థమవుతూ ఉన్నది. ఇక చివరిగా 12వదిగా మనం ఆలోచన చేసినట్లయితే యోహాను సువార్త 12వ అధ్యాయం 6వ వచనం ప్రకారం యేసుక్రీస్తు ప్రభువారు ఇస్కరియోతు యూదాకే డబ్బు సంచిని ఇచ్చినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. అంటే ఇస్కరియోతు యూదాను ట్రెజరర్గా నియమించినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. చూడండి ప్రియులారా, ఇన్ని ఆధిక్యతలు, ఇన్ని సుగుణాలు ఉన్నప్పటికీ తాను నమ్ముకున్నటువంటి యేసయ్యనే ఇస్కరియోతు యూదా 30 వెండి నాణాల కోసం అమ్ముకొని సర్వం కోల్పోయినటువంటి అభాగ్యుడిగా మనకు కనిపిస్తూ ఉంటాడు. ఇంకా మనము ఇస్కరియోతు యూదా గురించి ఆయనలో ఉన్నటువంటి దుర్గుణాలను గనక ఒకసారి ఆలోచన చేసినట్లయితే బైబిల్ గ్రంథంలో ఆ విషయాలను కూడా ప్రభువు ప్రస్తావించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. మొట్టమొదటిది యోహాను సువార్త 6వ అధ్యాయం 70-71 వచనాల ప్రకారం ఇస్కరియోతు యూదాను ఉద్దేశించి ప్రభు మాట్లాడినటువంటి మాట ఏమిటి అంటే సాతాను అని మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంటే అతడు దేవునితో సహవాసం చేస్తూ అటు సాతానును కూడా విడిచిపెట్టకుండా, ఆ సాతాను యొక్క ఆలోచనలు పూర్తిగా విడిచిపెట్టకుండా వాటికి విలువిస్తూ ఉన్నాడు. ఇటు యేసుక్రీస్తు ప్రభు వారితో కూడా సహవాసం చేస్తూ ఉన్నాడు. అంటే ఈయన యొక్క జీవితం ద్విమనస్కుడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, అటు దేవునిలో లేడు పూర్తిగా, ఇటు లోకంలో లేడు. అలాంటి వారిని ఉద్దేశించి ప్రభువు మాట్లాడినటువంటి మాట ఏమిటి అంటే, నీ ఉంటే వెచ్చగానైనా ఉండు, లేదంటే చల్లగానైనా ఉండు, అటు ఇటు కాకుండా ఉన్నట్లయితే నా నోటిలో నుండి ఉమ్మి వేస్తాను అని ప్రభు మాట్లాడినట్టుగా మనకు ప్రకటనా గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. ఇస్కరియోతు యూదా యొక్క పరిస్థితి అదే విధంగా ఉన్నది. ప్రభువు వారితో సహవాసం చేస్తూ ఉన్నప్పటికీ ప్రభువు ఆయన గురించి రాయించినటువంటి మాట ఏమిటి అంటే అతడు సాతాను అని చెప్పేసి ప్రస్తావించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. రెండోదిగా ఇస్కరియోతు యూదాలో ఉన్నటువంటి దుర్గుణము ఏమిటి అంటే బైబిల్ గ్రంథంలో లూకా సువార్త 6వ అధ్యాయం 16వ వచనంలో మనకు కనిపిస్తూ ఉంటది. ద్రోహి అగు ఇస్కరియోతు యూదా అని మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, అతడు నమ్మినటువంటి వ్యక్తినే నమ్మక ద్రోహం చేసి 30 వెండి నాణాల కోసం యేసుక్రీస్తు ప్రభు వారికే ద్రోహము చేసినటువంటి వ్యక్తిగా చరిత్రలో మిగిలిపోయారు. అందుకే ఆయన గురించి ప్రభు తెలియపరుస్తున్నటువంటి రెండో విషయం ఏంటిది అంటే ద్రోహి. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యోహాను సువార్త 12వ అధ్యాయం 6వ వచనం ప్రకారం ఇస్కరియోతు యూదానంట దొంగగా మనకు కనిపిస్తూ ఉంటాడు. డబ్బు సంచిని దేవుడు ఇస్కరియోతు యూదాకే అప్పగించినప్పటికీ అయిక దేవుని పరిచర్య నిమిత్తం వేయబడుతున్నటువంటి కానుకలలో నుండి కొంత సొమ్మును తన సొంతానికి, తన స్వార్థానికి ఉపయోగించుకున్నట్లుగా అందులో వేయబడినటువంటి దేవుని సొమ్మును దొంగిలిస్తూ ఉన్నటువంటి స్వభావము కలిగినటువంటి వ్యక్తిగా ఇస్కరియోతు యూదా జీవితం మనకు కనిపిస్తూ ఉంటది. అందుకే ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, వాడు దొంగ అయ్యుండి అని చెప్పేసి. చూడండి ప్రియులారా, ఇస్కరియోతు యూదా గురించి సాతాను అని ప్రభువు ప్రస్తావించినట్లుగా, ద్రోహి అని ప్రస్తావించినట్లుగా, దొంగ అని ప్రస్తావించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ప్రజల దృష్టిలో ఇస్కరియోతు యూదా ఎలాంటి వాడు అంటే అపోస్తలుడు, అనేకులను స్వస్థపరిచినటువంటి వ్యక్తి, అద్భుత కార్యాలను జరిగించినటువంటి వ్యక్తి, సువార్తికునిగా కనిపిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా అనేకులకు బ్యాప్తిస్మం ఇచ్చినటువంటి వ్యక్తిగా పేరు పొందుకున్నాడు. అంతేకాకుండా ఆయన ట్రెజరర్గా కూడా గుర్తింపు పొందినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. ప్రజలందరి దృష్టిలో ఇన్ని మంచి సాక్ష్యాలు ఉన్నప్పటికీ ప్రభువు దృష్టిలో మాత్రం దొంగగా మిగిలిపోయాడు, ద్రోహిగా మిగిలిపోయాడు, సాతాను అనుచరుడిగా ఆయన జీవితం కనిపిస్తూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే వీటన్నింటిని బట్టి ఇస్కరియోతు యూదా జీవితం ఏ విధంగా ఉన్నది అంటే వేషధారణతో కూడినటువంటి జీవితాన్ని జీవించినట్లుగా మనకు అర్థమవుతూ ఉన్నది. వేషధారులను దేవుడు క్షమిస్తాడా అంటే క్షమించే అవకాశమే లేదు. తన దగ్గరకు వచ్చినటువంటి పరిసయ్యులను ఉద్దేశించి, శాస్త్రులను ఉద్దేశించి, సద్దూకయ్యులను ఉద్దేశించి, వేషధారులారా మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు అని చెప్పేసి రకరకాల మాటలను వారిని ఉద్దేశించి మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. సున్నము కొట్టినటువంటి సమాధి పైకి ఎంత అందంగా కనిపిస్తుందో, ఇస్కరియోతు యూదా జీవితం కూడా మనుషులందరికీ అంత అందంగా, అంత మంచి సాక్ష్యములు కలిగినటువంటి వ్యక్తిగా కనిపించినప్పటికీ ఆ సమాధి లోపల కంపు ఉన్నట్లుగానే, పురుగులు ఉన్నట్టుగానే, ఆ మనుషులు అసహ్యించుకునే స్థితి ఉన్నట్టుగానే ఇస్కరియోతు యూదా జీవితం కూడా దేవుని దగ్గర అదే విధంగా ఉన్నట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. అందుకోసమే మనం జాగ్రత్తగా గమనించినట్లయితే లూకా సువార్త 22వ అధ్యాయం 3వ వచనంలో సాతానుగాడంట ఇస్కరియోతు యూదాలో ప్రవేశించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న విషయాన్ని కనుక మనం ఆలోచన చేసినట్లయితే మత్తయి సువార్త 10వ అధ్యాయము 1వ వచనంలో దయ్యములను వెళ్ళగొట్టే శక్తిని పొందుకున్నటువంటి వ్యక్తి, అనేకులు దురాత్మల ద్వారా పీడింపబడుతూ ఉన్నప్పుడు ఈ యూదా వెళ్ళే వారిని ఆ యొక్క దురాత్మల బారి నుండి కాపాడినటువంటి వ్యక్తి, దురాత్మలను పారద్రోలినటువంటి వ్యక్తి. ఇప్పుడు ఆయన జీవితం ఏ విధంగా మారిపోయినది చివరికి అంటే ఆయనలోనే ఒక దురాత్మ ప్రవేశించిందంట. ఇంకా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యోహాను సువార్త 13వ అధ్యాయం 2వ వచనం ప్రకారం సాతానుగాడు ఆయనలో ప్రవేశించడం మాత్రమే కాదంట, ఆయనకు ఆలోచనలు కూడా పుట్టించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అందులో ఒక ఆలోచన ఏమిటి అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని అప్పగించమని చెప్పేసి సాతానుగాడు యూదాను ప్రేరేపించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అందుకోసమే AD 30లో ఏప్రిల్ 4వ తారీఖున మంగళవారం రోజున యెరూషలేం ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులతో మాట్లాడి 30 వెండి నాణాలకు యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగిస్తాను అని చెప్పేసి ఒప్పందాన్ని కూడా కుదుర్చుకున్నట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. చూడండి ప్రియులారా, ఈ విషయాలన్నీ కూడా మత్తయి సువార్త 26వ అధ్యాయం 14వ వచనం నుండి 16వ వచనం వరకు మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ సమయంలో 30 వెండి నాణాల యొక్క విలువ ఎంత అని మనం ఆలోచన చేసినట్లయితే ఆ రోజుల్లో బానిస యొక్క కొనుగోలు విలువ ఎంత అంటే 30 వెండి నాణాలు. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఆ రోజున ఒక కార్మికుని 2 లేదా 3 నెలల జీతం ఎంత అంటే 30 వెండి నాణాలు. మూడోదిగా ఆ రోజుల్లో రోమ్ సామ్రాజ్యంలో ఒక జత దుస్తుల ఖరీదు ఎంత అంటే 30 వెండి నాణాలు. ఆ 30 వెండి నాణాల కోసం యేసుక్రీస్తు ప్రభు వారిని అప్పగిస్తాను అని చెప్పేసి మంగళవారం రోజున ఇస్కరియోతు యూదా ఒప్పందం చేసుకున్నట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. చూడండి ప్రియులారా, ఒప్పందం చేసుకున్న తర్వాత ఆయన జీవితాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మార్కు సువార్త 14వ అధ్యాయం 3వ వచనంలో మంగళవారమేమో ఒప్పందం చేసుకున్నాడు, బుధవారం రోజేమో మళ్ళీ యేసుక్రీస్తు ప్రభు వారితో సహవాసం చేస్తూ ఉన్నట్లుగా, యేసుక్రీస్తు ప్రభు వారి ప్రక్కనే ఉంటూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. అంతేకాకుండా గురువారం రోజున పస్కా విందులో కూడా పాల్గొన్నట్లుగా ఇస్కరియోతు యూదా యొక్క జీవితం మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి, పస్కా విందులో పాల్గొని అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఆయన మళ్ళీ 600 మంది సైనికులను వెంటబెట్టుకొని వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారికి ముద్దు పెట్టి ఆయనను అప్పగించినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. అందుకే యోహాను సువార్త 13వ అధ్యాయం 18వ వచనంలో రాయబడి ఉన్నది, మిమ్మును అందరినీ గూర్చి నేను చెప్పలేదు, నేను ఏర్పరచుకొనిన వారిని ఎరుగుదును గాని నాతో కూడా భోజనము చేయువాడు నాకు విరోధముగా తన మడమనెత్తును అని రాయబడి ఉన్నది. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఇస్కరియోతు యూదాను ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటి అంటే, నాతో కూడా భోజనం చేస్తున్నటువంటి వ్యక్తే నాకు విరోధముగా మడమనెత్తును అని చెప్పేసి దావీదు భక్తుడు ప్రవచించినటువంటి ప్రవచనాన్ని జ్ఞాపకం చేస్తూ మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి ప్రియులారా, దావీదు భక్తుడు మాట్లాడినటువంటి ఆ ప్రవచనాన్ని కూడా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే కీర్తనల గ్రంథము 41వ అధ్యాయము 9వ వచనంలో రాయబడి ఉన్నది, నేను నమ్ముకొనిన నా విహితుడు నా ఇంట భోజనము చేసిన వాడు నన్ను తన్నుటకై తన మడిమెనెత్తెను అని రాయబడి ఉన్నది. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దావీదు భక్తుడు అహితోఫేలును దృష్టిలో ఉంచుకొని అతడు నా స్నేహితుడైనప్పటికీ, నేను నమ్మినటువంటి వ్యక్తి అయినప్పటికీ అతడు నాకు విరోధముగా తన మడిమెనెత్తెను అని చెప్పేసి ప్రస్తావించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇదే ప్రవచనము యేసుక్రీస్తు ప్రభువారి జీవితంలో యూదాను బట్టి నెరవేర్చబడినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ ప్రవచనాన్ని పూర్తిగా ప్రభువు ప్రస్తావించలేదు. అతడు నా స్నేహితుడు అని ప్రస్తావించలేదు. అంతేకాకుండా నేను నమ్ముకున్నటువంటి వ్యక్తి అని కూడా ప్రస్తావించలేదు. ఎందుకంటే యూదాను మొదటి నుండి ప్రభువు నమ్మనట్టుగానే మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. అందుకే నాతో కూడా భోజనము చేయువాడే నాకు విరోధముగా తన మడిమెనెత్తెను అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు ప్రస్తావించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారిని 30 వెండి నాణాల కోసం అప్పగించిన తర్వాత ఆ పిలాతు యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ మరణానికి అప్పగించడాన్ని చూసి తట్టుకోలేక పశ్చాత్తాపపడి ఆయన మళ్ళీ ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేను నిరపరాధి రక్తమును మీకు అప్పగించాను అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధతను గుర్తించినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉంటాడు. అయినప్పటికీ అప్పటికే జరగాల్సిందంతా జరిగిపోవడాన్ని చూస్తూ ఉన్నటువంటి వ్యక్తి, అది నీవే చూసుకో అని చెప్పేసి ప్రధాన యాజకులు చెప్పడంతో ఏమీ చేయలేని స్థితిలో అక్కడి నుండి వెళ్ళిపోయి ఇస్కరియోతు యూదా ఉరిపోసుకొని చనిపోయినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 18వ వచనంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, అతడు ఉరి వేసుకున్నప్పుడు ఆ త్రాడు విరిగిందో లేదంటే ఆ చెట్టు కొమ్మ విరిగిందో మనకు తెలియదు, కానీ అతడు తలక్రిందుగా పడినందున నడిమికి బద్దలైపోయి ఆ పేగులన్నీ బయటికి వచ్చి చనిపోయాడంట. చూడండి, ఒక భయంకరమైనటువంటి మరణాన్ని ఇస్కరియోతు యూదా AD 30 April 7వ తారీఖు శుక్రవారం రోజున ఉరిపోసుకొని చనిపోయినట్లుగా మనకు ఇస్కరియోతు యూదా జీవితం కనిపిస్తూ ఉంటుంది. దేవుడు ఎన్ని ఆధిక్యతలు ఇచ్చినప్పటికీ తనలో ఉన్నటువంటి ధనం పట్ల ఆశను విడిచిపెట్టకుండా, ధనం పట్ల తాను పెంచుకున్నటువంటి కోరికను చంపుకొనకుండా, దేవునితో సహవాసం చేస్తున్నటువంటి వ్యక్తి సాతానుకు పూర్తిగా దూరం అవ్వకుండా ఇటు దేవునితో అటు సాతానుతో సహవాసం చేసి చిట్ట చివరికి ఆత్మహత్య చేసుకొని మరణించినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. చూడండి ప్రియులారా, ఈ సమయంలో ఇస్కరియోతు యూదా పోగొట్టుకున్నటువంటి విషయాలు ఏమిటి అని చెప్పేసి మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా ధ్యానించినట్లయితే, మొట్టమొదటిది ఇస్కరియోతు యూదా పోగొట్టుకున్నది ఏమిటి అంటే బైబిల్ గ్రంథంలో రాయబడిన చూడండి, అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 25వ వచనంలో మనం ధ్యానించినట్లయితే, తన చోటుకి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోను అపోస్తలత్వములోను పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకొనిన వానిని కనబర్చుమనిరి అని రాయబడున్నది. ఈ వాక్యాన్ని బట్టి ఇస్కరియోతు యూదా పోగొట్టుకున్నది ఏమిటి అంటే దేవుడు అప్పగించినటువంటి పరిచర్యను పోగొట్టుకున్నాడంట. అంతేకాకుండా దేవుడు ఆయనకు అనుగ్రహించినటువంటి అపోస్తలత్వాన్ని కూడా అతడు కోల్పోయినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా యోహాను సువార్త 6వ అధ్యాయం 64వ వచనంలో మనం ధ్యానించినట్లయితే అక్కడ రాయబడి ఉన్నది, మీలో విశ్వసించని వారు కొందరున్నారని వారితో చెప్పెను. విశ్వసించని వారెవరో, తన్ను అప్పగింపబోవాడెవడో మొదటి నుండి యేసునకు తెలియును అని రాయబడున్నది. అంటే ఈ వచనాన్ని మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే ఇస్కరియోతు యూదాను ప్రభువు అపోస్తులునిగా ఎన్నుకున్నప్పటికీ అతని గూర్చి మొదటి నుండి పూర్తిగా ప్రభువు వారికి తెలుసంట, నన్ను అప్పగించేది ఇతడే అని చెప్పేసి. మరి ఎందుకు అతన్ని ఏర్పరచుకున్నాడు అంటే లేఖనాలు నెరవేర్పు కోసం. చూడండి ప్రియులారా, నన్ను అప్పగించబోయేది ఇతడే అని ప్రభువుకి ముందు నుంచే తెలిసినప్పుడు అతన్ని నమ్మాడా అంటే నమ్మినప్పటికీ, ట్రెజరర్గా గుర్తింపునిచ్చినప్పటికీ దేవుడు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని కూడా నిలబెట్టుకోలేక దాన్ని కోల్పోయినట్లుగా ఇస్కరియోతు యూదా జీవితం మనకు కనిపిస్తూ ఉంటుంది. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 26వ వచనం ప్రకారం దేవుడు అనుగ్రహించినటువంటి స్థానాన్ని కూడా కోల్పోయినట్లుగా ఇస్కరియోతు యూదా జీవితం మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి ప్రియులారా, మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే నేను ఇంతకు ముందే అమూల్యమైనటువంటి వాటిని పోగొట్టుకొనినటువంటి ఇస్కరియోతు యూదా అనబడినటువంటి వాక్యాన్ని చెప్పడం జరిగినది. అది యూట్యూబ్లో ఉన్నది. ఎవరైనా చూసి ఉండకపోతే, ఆ మాటలు విని ఉండకపోతే ఇస్కరియోతు యూదా ఏమేమి పోగొట్టుకున్నాడో తెలుసుకోవడానికి ఆ వాక్యాన్ని వినాల్సిందిగా కోరుతూ ఉన్నాను. అయినప్పటికీ ఇప్పటి వరకు మనం ఒక 3 విషయాల్ని ధ్యానించినాం. అతడు దేవుడు అనుగ్రహించినటువంటి పరిచర్యను కోల్పోయాడు, అపోస్తలత్వాన్ని కోల్పోయాడు, నమ్మకత్వాన్ని కోల్పోయాడు, మూడోదిగా దేవుడు అనుగ్రహించినటువంటి స్థానాన్ని కూడా కోల్పోయాడు. మరి ఇన్ని కోల్పోయినటువంటి వ్యక్తి పరలోకంలో స్థానాన్ని కోల్పోకుండా ఉంటాడా అంటే మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఒక విషయం అర్థమవుతూ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు నిత్య జీవము పొందుకున్నటువంటి వారు అని చెప్పేసి ఎవరిని గూర్చి ప్రస్తావించాడు అంటే అపోస్తుల గురించి. రెండోదిగా వీరికి పరలోకంలో స్థానమున్నది అని చెప్పేసి జీవగ్రంథంలో పేరు రాయబడింది అని చెప్పేసి ఎవరి గురించి ప్రస్తావించాడు అంటే అపోస్తుల గురించే.
మరి ఇస్కరియోతు యూదా అపోస్తలత్వాన్నే కోల్పోయినాడు. ఆయన చివరికి వచ్చేసరికి ఆయన స్థానంలో శిష్యులేమో మత్తయిను ఏర్పరచుకున్నట్లుగా, పరిశుద్ధాత్మ దేవుడేమో అపోస్తలుడైనటువంటి పౌలు భక్తుణ్ణి ఏర్పరచుకున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఇస్కరియోతు యూదా ఒకప్పుడు అపోస్తలుడు, కానీ ప్రభువు వారిని అప్పగించిన తర్వాత అతడు అపోస్తలుడే కాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయనకు అనుగ్రహించినటువంటి పరిచర్యను కూడా కోల్పోయినాడు, ప్రభువు వారిని కూడా కోల్పోయినాడు. పశ్చాత్తాపపడ్డాడు, కానీ తన పాపాన్ని ప్రభువు దగ్గర ఒప్పుకోలే. ఒప్పుకొని ఉంటే పరలోకానికి చేరేవాడు. కానీ ఒప్పుకున్నాడా ఇస్కరియోతు యూదా అంటే ప్రభువు దగ్గర ఒప్పుకోలే. పశ్చాత్తాపమైతే కనుపరిచాడు, కానీ నేను చేసింది తప్పు అని అయితే గ్రహించాడు, కానీ దేవుని దగ్గర ఒప్పుకోలే. దేవుని దగ్గర ఒప్పుకొని ఉంటే అతడు ఆత్మహత్య చేసుకొని మరణించేవాడే కాదు. ప్రభువు దగ్గర తన పాపాన్ని ఒప్పుకోలేదు. తన పాపాన్ని తాను గ్రహించి ఆత్మహత్య చేసుకొని మరణించాడు. అందుకే ఆయన స్థానంలో మత్తీయాను శిష్యులు ఏర్పరచుకున్నట్లుగా, అంతేకాకుండా పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలుడైనటువంటి పౌలు భక్తుణ్ణి అపోస్తలుడుగా ఏర్పరచుకున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే అపోస్తలత్వాన్ని కోల్పోయినటువంటి ఇస్కరియోతు యూదాకు పరలోకంలో చోటు ఉంటుందా? ఒకసారి జాగ్రత్తగా ఆలోచించండి. చూడండి ప్రియులారా, ఈ యొక్క విషయాన్ని గురించి బైబిల్ పండితులు నమ్మేటువంటి విషయాలు ఏమిటి అంటే రెండు సిద్ధాంతాలు ఉన్నాయండి. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన పరలోకానికి వెళ్తాడు అని చెప్పే వాళ్ళు ఉంటే, అదేవిధంగా ఇతడు అపోస్తలత్వాన్నే కోల్పోయినాడు కాబట్టి అపోస్తలులకే పరలోకంలో చోటున్నది అని ప్రభువు చెప్పాడు కాబట్టి ఇతడు ఆ స్థానాన్నే కోల్పోయాడు కాబట్టి పరలోకాన్ని కూడా కోల్పోయాడని చెప్పేవారు ఉన్నారు. నేను నమ్ముతున్నది కూడా అదే. మరి మీ అభిప్రాయం ఏమిటో తెలియపరచండి. చూడండి ప్రియులారా, ఏది ఏమైనప్పటికీ దేవుడు ఎన్ని ఆధిక్యతలు ఇచ్చినప్పటికీ, అతడు నమ్మక ద్రోహం చేస్తాడు అని తెలిసినప్పటికీ, ప్రభువు వారు అతన్ని నమ్మి ట్రెజరర్గా గుర్తింపునిచ్చినప్పటికీ, సాతాన్ను వెళ్ళగొట్టే అధికారం ఇచ్చినప్పటికీ, అపోస్తులునిగా గుర్తింపునిచ్చి తన ప్రక్కనే పెట్టుకున్నప్పటికీ ఇస్కరియోతు యూదా ధనం మీద ఉన్నటువంటి ప్రేమను చంపుకోలేదు. మరి రోజున మనలో ఉన్నటువంటి పాపం ఏమిటి? మనలో ఉన్నటువంటి ప్రతి పాపాన్ని మనం చంపుకుంటూ ఉన్నామా? లేకపోతే యూదాలాగా ఏ పాపముకైనా మనలో చోటునిస్తూ ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలా. పాపానికి మనలో చోటు ఉంటే మనము అన్నింటినీ కోల్పోయే ప్రమాదం ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు వారికి దూరమయ్యే ప్రమాదం ఉన్నది. నిత్య జీవాన్ని కోల్పోయే ప్రమాదం ఉన్నది. నరకానికి వెళ్ళే ప్రమాదం ఉన్నది. కాబట్టి వాక్యానుసారంగా మన బ్రతుకును మార్చుకుందాం. యేసుక్రీస్తు ప్రభు వారి వెన్నంటే నడుస్తాం. దేవుని రాకడకు మనం అందరం సిద్ధపడదాం. ఈ క్రొద్ది వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.